ప్రైజ్ లార్డ్. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, బాగున్నారా? లేచారా? మరొకసారి ప్రభుని స్తుతిస్తూ ఆయన ఇచ్చిన రోజుని బట్టి దేవుని కనపరుస్తున్నా. ఉదయకాలము మనకి మేలు చేసేవారు ఎవరు? ప్రశ్న. మనకి మేలు చేసేవారు ఎవరు? బాగా వినాలి. మనకి ఎవరు చేస్తారు మేలు? చాలాసార్లు మన జీవితంలో అనుకుంటాం, రోగం వచ్చింది ఎవరిని మేలు చేస్తే బాగున్ను, సమస్య వచ్చింది ఎవరిని మేలు చేస్తే బాగున్ను, ఇబ్బంది ఎదురైంది ఎవరిని మేలు చేస్తే బాగున్ను అని ఎదురు చూస్తూ ఉంటాం. ఎవరు చేస్తారు మేలు? చూడండి, కీర్తనాకారుడు దావీదు తన అనుభవంలో రాశాడు. 4వ కీర్తన 6వ వచనంలో మాకు మేలు చేసేవారు ఎవరున్నారు అంటున్నాడు అక్కడ. మాకు మేలు చేసేవాళ్ళు ఎవరున్నారు? దావీదు అడుగుతున్నాడు దేవుణ్ణి, నాకు మేలు చేసేవాళ్ళు ఎవరున్నారయ్యా అని. ఎవరు చేస్తారు? దేవుడే చేస్తాడు. ఎలా చేస్తాడు? దేవుడు మేలు చేసేది లేదా దేవుడు సహాయం చేసేది మనకు కనబడదు. ఎప్పటి నుంచి ఎలాగా ఏ రకంగా చేస్తాడో తెలియదు. చాలామంది వారి జీవితాల్లో కనిపెడుతుంటారు, ఎవరైనా మేలు చేస్తే బాగును, ఎవరైనా మమ్మల్ని అర్థం చేసుకుంటే బాగును, ఎవరైనా మమ్మల్ని ఆదుకుంటే బాగును, ఎవరైనా మనకు సహాయం చేస్తే బాగును, ఎవరైనా మమ్మల్ని ఓదారిస్తే బాగును, ఎవరైనా మన కన్నీరు తుడిస్తే బాగును, ఎవరైనా మన రోగం విషయంలో శ్రద్ధ తీసుకుంటే బాగును అనుకుంటారు. కాదు ప్రియులు, గమనించాలి, దేవుడు మేలు చేస్తాడు. అదే దావీదు అంట 4:6 కీర్తనలో, మాకు మేలు చేయవాడు ఎవడున్నాడు? దేవుడున్నాడు. కాబట్టి దావీదు అడుగుతున్నాడు దేవుడిని, అయ్యా నాకు ఎవరున్నారా మేలు చేయటానికి? మాకు ఎవరున్నారు మేలు చేయటానికి? ప్రశ్న ఏంటంటే మనకు మేలు చేసేది ఎవరు? దేవుడు చేస్తాడు. ఎలా చేస్తాడు? ఎప్పుడు చేస్తాడు? మీకు సంఘటన జ్ఞాపకం చేస్తాడు. దేవుడు చేసేది ఆశ్చర్యంగా జరుగుతుంది. డైరెక్ట్గా ఆయన వచ్చి చేయడు, ఎవరి ద్వారానే చేస్తాడు. అది మనం నమ్మాలి, విశ్వసించాలి. ఏ మూల నుంచి మేలు జరుగుద్దో నీకు తెలియదు, ఎప్పుడు జరుగుద్దో తెలియదు, కానీ మేలు మాత్రం జరిగి తీరుతుంది. ఆయన నమ్ముకున్నా కాబట్టి, ప్రార్థన చేస్తున్నా కాబట్టి, విశ్వాసంతో ఉన్నా కాబట్టి, ఆయన ఎడల యథార్థంగా ఉన్నా కాబట్టి, ఆయనకి ఇవ్వాల్సిన దశంభాగాలు కానుకలు ఇస్తున్నా కాబట్టి, మందిరానికి వెళ్తున్నా కాబట్టి ఖచ్చితంగా నీకు మేలు జరుగుతుంది. ఎలా జరుగుతుందండి? ఎప్పుడు జరుగుతుందండి? ఎన్నాళ్ళు చూసినా ఇదే బతుకు అయిపోతుంది, ఎన్నాళ్ళు చూసినా మాకు ఇదే జీవితం అయిపోతుంది అనుకుంటావా? కాదు కాదు. దేవుడు ఏదో రకంగా ఎక్కడి నుంచైనా ఏ మూల నుంచైనా నీకు మేలు చేస్తాడు. గమనించాలి పిల్లరా, ఒకైనా సముద్రంలో కొట్టుకుపోతున్నాడు. కొట్టుకుపోతుంటే దేవుడు ప్రార్థన చేశాడు, అయ్యా నాకు మేలు చేసి నన్ను కాపాడు, నన్ను బ్రతికించని అరుస్తున్నాడు. ఈలోపు చిన్న బోట్లో ఒక ఆయన వస్తున్నాడు. ఆ బోట్లో నడుపుకుంటూ వస్తూ, రావా ఎక్కే ఎక్కే అన్నాడు. లేదు, నాకు దేవుడు మేలు చేయాలి, నువ్వు కాదు, దేవుడు నాకు సాయం చేయాలి అన్నాడు. దేవుడు సాయం చేయాలంటే వాడు వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి పడవ వచ్చింది అక్కడికి. పడవలో ఒక ఆయన వచ్చి అన్నాడు, రారా ఎక్కేసే, నువ్వు తీసుకెళ్ళిపోతానంటే, నాదిగా నువ్వు కాదు, నాకు దేవుడు మేలు చేయాలి, ఏదో రకంగా దాన్ని మేలు చేస్తానని ఎదురు చూస్తున్నా అన్నాడు. తర్వాత పెద్ద వాడ వెళ్తూ వెళ్తూ, అయ్యా ఎలా కొట్టుకుపోతున్నావు రావా అంటే, లేదు లేదు, నాకు దేవుడు మేలు చేయాలంటున్నాడు. చూడండి ఎంత అజ్ఞానం. ఆ వెళ్ళిపోయిన తర్వాత అనుకుంటున్నాడు, దేవా నీ మేలు చేయని ఎదురు చూస్తుంటే నువ్వు రావట్లేదంటే నాకు కాపాడలేంటే, దేవుడు అన్నాడు, నీకు 3 సార్లు వచ్చాను నీ దగ్గరికి సహాయం చేయటానికి.
3 సార్లు వచ్చాను, బోటు ద్వారా వచ్చాను, పడవ ద్వారా వచ్చాను, ఓడ ద్వారా వచ్చాను, నువ్వు అందుకోలేకపోవాలి, నీ దురదృష్టం అన్నాడు. అలా కొట్టుకుపోయాడు, చనిపోయాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ప్రియులారా, కొన్నిసార్లు దేవుడు డైరెక్ట్గా వచ్చి మనకు మేలు చేయడు. దేవుడు దిగిరాడు, ఎవరి ద్వారా సాయం చేస్తాడు. ఏ మూలం జరుగుతుందో ఎలా జరుగుతుందో మనకు తెలియదండి. చాలాసార్లు మనం చేసే పొరపాటు ఏంటంటే, దేవుడు ఈ రకంగా చేస్తే బాగున్ను, దేవుడు మేలు ఆ రకంగా మన ఆలోచన చేయడండి ఆయన. మళ్ళీ చెప్తున్నాను, దేవుడు చేస్తాడు, ఎవరినో ఒక నీ కోసం ఏర్పాటు చేస్తాడు ఒక మనిషిని. ఆ మనిషి ద్వారా నీకు మేలు చేస్తాడు, లేదా ఆ వ్యక్తి ద్వారా నీకు మేలు చేస్తాడు. కాబట్టి ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఖచ్చితంగా నీకు మేలు జరుగుతుంది, కంగారు పడొద్దు. మాకు మేలు చేయవారు ఎవరున్నారు? కీర్తన 4:6 అడుగుతున్నారు వాళ్ళు. మాకు ఎవరున్నారయ్యా మేలు చేయటానికని. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీకు మేలు చేసేవాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఎప్పుడు జరుగుద్ది, ఎలా జరుగుద్ది అని కంగారు పడొద్దు. యోనాను తీసుకెళ్తున్నప్పుడు యోనా ఏడుస్తాడు, అయ్యా నాకు సహాయం చేయవు, నేను తప్పు చేశాను అని పశ్చాత్తాపడినప్పుడు వాళ్ళు ఇసిరేస్తారు వాళ్ళలో. యోనాకు మేలు ఎలా జరిగింది? దేవుడు ఒక తిమింగలానికి ఆర్డర్ ఇచ్చాడు. తిమింగలం వెళ్ళి యోనాని మింగేసి సరైన స్థలంలో పడేస్తుంది. అంటే అక్కడ దేవుడు తిమింగలాన్ని వాడుకున్నాడు. గమనించాలి పిల్లలు, నీకు మేలు చేయటానికి దేవుడు ఏదో రకంగా వాడుకుంటాడు. ఏలియా కోసం కాకులు వాడుకున్నాడు, యోనా కోసం తిమింగలాన్ని వాడుకున్నాడు. గమనించాలి పిల్లలు, కొన్నిసార్లు దేవుడు ఎవరి ద్వారా ఏదో రకంగా సాయం చేస్తాడు, మనం అర్థం చేసుకోలేమండి. మనకు వచ్చిన పెద్ద భయంకర తలంటే దేవుడు చేస్తాడులే అంటాం, కానీ దేవుడు చేసే సమయం వచ్చినప్పుడు దాన్ని మనం పోగొట్టుకుంటుంటాం. దేవుడు చేస్తాడు, మేలు చేయవాడు ఎవడని అనుకోవద్దు. నా జీవితం ఇంతేనా, నా బతుకింతేనా, ఎన్ని సంవత్సరాలు చూసినా ఇలాగే ఉంటానా, నేను పైకి రానా, నా బతికింత అనుకున్నావా? ఖచ్చితంగా దేవుడు ఒకనొక దినం వస్తాడు, ఏదో రకంగా వస్తాడు, ఏది మూలం చేస్తాడు, సహాయం చేస్తాడు, అద్భుతం నీ జీవితంలో జరుగుతుంది. కాబట్టి అటువంటి గొప్ప నిరీక్షణతో విశ్వాసం ఉంటాను, పరిశుద్ధాత్మ దేవుని సహాయం చేయనుగా. గాడ్ బ్లెస్ you. మీ సహోదరుడు పాస్టర్ ramesh kumar, Rajahmundry.